Hi, hello, welcome to Dawath Dil Se. టంటడాన్. ఈరోజు టేస్టీ వెజ్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసా. సో టమాటా అల్చంతకాయ కూర చాలా టేస్టీగా ఉంటుంది. విత్ ఇన్ 15 మినిట్స్లో అయిపోతుంది, చాలా తొందరగా అయిపోతుంది. సో లేట్ లేకుండా సబ్స్క్రైబ్ చేసేయండి. So let's start. First అయితే నీట్గా చుంచి కడిగి పెట్టేసుకున్న అల్చంత ఉప్పు నీటిలో 1కి 2 సార్లు బాగా కడిగేసి తీసుకొచ్చేసాను. సో వెజ్జీస్ కదా, ఖచ్చితంగా కాస్త ఉప్పు వేసి కడుక్కుంటే బాగుంటుంది. కావలసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు కూడా కట్ చేసి పెట్టాను. ఫస్ట్ అయితే పసుపు వేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ కన్నా తక్కువ, ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ కన్నా కాస్త తక్కువ జీరా పౌడర్. మీకు రుచికి సరిపడా కారం వేసుకోండి. నేను వాడే కారంలో కాస్త ఉప్పు ఎక్కువగా ఉంది కాబట్టి నేను ఉప్పు వేయట్లేదు, మీరు ఈ టైంలోనే ఉప్పు వేసుకోండి. సో పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను 4-5. ఉల్లిపాయ ఒక మీడియం సైజు. పచ్చిమిర్చిని మధ్యలోకి స్లిట్ చేశాను అంతే. సో వాటిని చిన్నగా కట్ చేయలేదు, ఎందుకంటే మనం వేసే అలచంతలో అది ఏర్పడదు కాబట్టి. సో టమాటాలు మీడియం సైజువి 3 నుంచి 4 తీసుకోండి. ఫస్ట్ అయితే వీటిని చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా కలుపుకోండి. సో మనం చికెన్ ఎలా అయితే మ్యారినేషన్ చేస్తామో అంతే. సో సూపర్గా ఉంటుంది. నాకు మాత్రం ఈ స్టైల్లో చాలా ఇష్టం, చాలా బాగుంటుంది, చాలా తొందరగా అయిపోతుంది. సో ఇలా కలిపేసి పక్కన పెట్టేద్దాం. స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టేసి ఆయిల్ వేసుకుందాం. ఈ కర్రీలో కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే దీంట్లో వాటర్ వేయం మనం, ఓన్లీ ఆయిల్లోనే ఉడికించుకోవాలి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఓ 2-3 ఎండుమిరపకాయలు, నీట్గా ఫ్రెష్గా కడిగి పెట్టేసుకున్న గుప్పెడు మెంతి ఆకు ఈ సీజన్లో ఫుల్గా దొరుకుతుంది, వేసేయండి. హెల్త్కి చాలా మంచిది, అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఓకే, ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక కలిపి పెట్టేసుకున్నాం కదా అలచంతకాయ ముక్కలు, వాటిని వేసుకుందాం. ఓకే, ఇలా మొత్తం వేసుకొని ఫ్లేమ్ని కాస్త హై ఫ్లేమ్ పెట్టేసేయండి. కొంచెం వేసిన ఆ వెజ్జీస్ అంతా కూడా హీట్ అవ్వాలి బాగా. సో ఒకసారి ఆయిల్లో బాగా కలిసేలా కలుపుకుందాం. సో ఇది ఒకటే కాదండి, నేను ఈ టైప్లో చేసేది సోరకాయ ఇలానే చేస్తాను, అలాగే బీరకాయ కూడా ఇలానే చేస్తాను. సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే టైం కూడా అంత టైం టేకెన్ ప్రాసెస్ కాదు, చాలా తొందరగా అయిపోతుంది అన్నట్టు. సో ఒకసారి బాగా కలుపుకొని ఫ్లేమ్ని 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసేయండి. సో ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేయండి. అదంతా కూడా మనకి హీట్ అవ్వాలి, బాగా వేడెక్కాలి. ఒక 5 మినిట్స్ ఇలానే కలుపుతూ మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేయండి. చూస్తున్నారు కదా, ఫుల్గా హీట్ అయిపోయింది. సో ఇప్పుడు ఫ్లేమ్ని కాస్త లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒకసారి కలుపుకుందాం. ఓకే, కింద అడుగున అంటుతుంది కదా, కాస్త ఫ్లేమ్ని తగ్గించేసేద్దాం. ఓకే, సో ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద, లో టు మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి మూత పెట్టేయండి. ఒక 15 మినిట్స్ వరకు అవసరం లేదు దీన్ని చూడడం. సో ఆయిల్ ఎక్కువగా వేస్తే ఖచ్చితంగా అవసరం లేదు. ఒకవేళ తక్కువ వేస్తారంటే ఒక 10 మినిట్స్ తర్వాత అయితే ఒకసారి అయితే కలుపుకోండి. సో నేనైతే పర్ఫెక్ట్గా వేసుకున్నాను. ఒక 15 మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, కర్రీ పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. సో చూడండి, అలచంతకాయ ఇలా అనంగానే మనకి ఎలా అయిపోతుందో, దాంట్లో ఉన్న గింజ కూడా కాస్త వేడిగా ఉంది. సో ఆ గింజ కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్ అంతే, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయకుంటే ఇలా అయితే ట్రై చేయండి అబ్బా, మీకు నిజంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. సో లాస్ట్ ఫైనల్గా కాస్త కొత్తిమీర వేసేసుకొని ఒక్కసారి కలుపుకొని ఆఫ్ చేసేసుకుంటే మన అలచింతకాయ కూర రెడీ. చాలా ఈజీగా, సో పిల్లలకి టిఫిన్లో కానివ్వండి, పెద్దలకి, సో తొందరగా అయిపోవాలి మనం కర్రీ అనుకుంటే ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. టేస్ట్కి టేస్ట్, అలాగే చాలా క్విక్గా ఈజీగా అయిపోతుంది. సో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా కర్రీని మాత్రం ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగుంది. సో చూస్తున్నారు కదా ఫైనలీ. సో ఇక సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసేసుకుందాం. సో ఛానల్ని ఎంతో కొంత సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. వీడియో ఇంతవరకు చూస్తే ఎంతో కొంత నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. So thank you so much for watching my all videos. Really thank you. Tata, take care, bye bye.